ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. మనము ఈ రెండు వందల ముప్పై మూడవ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివమహాపురాణము రుద్ర సంహిత పార్వతీ ఖండములో ముందుగా శ్రీ వేదవ్యాస మహర్షి విశ్వజననీ జనకులకు మరియు విఘ్నరాజైన ఆ గణనాథనుకు ప్రార్థన చేసి ఈ మహాపురాణం గురించి వర్ణించినారు అని మనం తెలుసుకుంటున్నాం. ఒకానొక సమయమున నైమిషారణ్యమునందు నివసిస్తూ ఉండేటువంటి ఆ శౌనకాది మహ మహర్షులందరూ కూడా సూతుల వారిని శివతత్వ స్వరూపం యొక్క వివరణ, ఆ విశ్వజననీ జనకుల యొక్క లీలా విశేష మహత్వముల గురించి ప్రశ్నించగా బ్రహ్మదేవుడు నారదంతో ఏ విధంగా తెలిపాడో ఆ యథార్థమైనటువంటి విషయములను శ్రీ శివ మహాపురాణము ద్వారా మనమందరము కూడా ప్రతినిత్యము కూడా శివ శివాని అనుగ్రహం వలన తెలుసుకోగలుగుతున్నాము అని తెలియజేస్తూ వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధగా ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఈ రోజు బ్రహ్మదేవుడు తెలియజేస్తున్నాడు. అలా శివపార్వతులకు పెండ్లి వారికి వీడ్కోలు, భగవంతుడైనటువంటి శివుడు సకల దేవతలకు కూడా వీడ్కోలు పలికి కైలాసమున వసించాడమ్మా. పార్వతీఖండ శ్రవణం యొక్క మహిమ ఈ రోజుతో పార్వతీఖండం అనేటువంటి అంశమంతా కూడా ముగుస్తుంది. దాని యొక్క ఆ పార్వతీఖండ శ్రవణం విన్నట్లయితే ఏ మహిమ కలుగుతుందో అంతా కూడా ఈ రోజున బ్రహ్మదేవుడు నారదుల వారికే కాదు శివభక్త పరాయణులైనటువంటి వారందరికీ కూడా తెలియజేస్తున్నాడు. మనం కూడా అనుగ్రహము చేత తెలుసుకుంటున్నాం. సూతుల వారి యొక్క అనుగ్రహం చేత బ్రహ్మదేవుడు నారదునికి తెలిపినటువంటి శివ మహాపురాణంలో ఉండేటువంటి యథార్థమైనటువంటి విషయములను ఈ రోజు ఎంతో మహద్భాగ్యంగా మనం తెలుసుకోగలుగుతున్నాం. అంటే బ్రహ్మదేవుడు అంటున్నాడు, నారద, అంత ఆ బ్రాహ్మణి అనగా ఆ బ్రాహ్మణి యొక్క పత్ని పార్వతీదేవి యొక్క పతివ్రతా ధర్మం ఉపదేశించిందయ్యా. ఆ తరువాత మేనకను పిలిపించి చెప్పారు, మహారాణి, ఇక మీ కుమార్తెను భర్త గృహమునకు వెళ్ళేటువంటి ఏర్పాటు చేయండి, వీడ్కోలు పలకండి, అప్పుడు చాలా మంచిది అని పలికి ఆమె ప్రేమ పరవశురాలయ్యింది. ఆడి పిమ్మట ధైర్యాన్ని వహించి ఆ పార్వతీదేవి అనగా కాళీని పిలిపించారు. ఆమె వియోగ భయంతో వ్యాకులతకు లోనైంది. కుమార్తెను మాటి మాటికి కౌగిలించుకుని మిక్కిలి బిగ్గరగా ఏడుస్తూ ఉన్నది. పార్వతీదేవి కూడా కరుణాపూర్ణ వచనమున పలుకుతూ గట్టి గట్టిగా రోదిస్తూ ఉంది.
అంత మేనక శివ ఇరువురు కూడా ఆ విరహ శోకంతో పీడితులై మూర్ఛిల్లారు. అలా పార్వతి ఏడ్చట వలన దేవపత్నులు కూడా స్పృహ కోల్పోయారు. స్త్రీలందరూ కూడా రోదిస్తూ ఉన్నారు. వారందరూ కూడా నిశ్చేతనల వలె ఉన్నారు. ఆ యాత్రా సమయమున పరమ ప్రభు అయినటువంటి సాక్షాత్తు యోగీశ్వరుడైనటువంటి శివుడు కూడా రోధించాడు కొద్దిగా. అట్టి ఎడల ఇంకెవరు రోధించకుండా ఉందురు, ఉండగలరు. అప్పుడు తన కుమారుల మంత్రుల ఉత్తమ బ్రాహ్మణులతో కూడినటువంటి హిమాలయుడు అతడు వచ్చి చేరాడు. మోహవశమున తన పుత్రికను హృదయమునకు అత్తుకుని ఏడుస్తూ ఉన్నాడు ఆ గిరిరాజు. ఓ పుత్రి, నన్ను వదిలి నీ వెచ్చకు వెళ్ళదమ్మా. ఇట్లు పలికి సకల జగత్తు శూన్యమని భావించుచు ఆయన మాటి మాటికి కూడా వెలిపిస్తూ ఉన్నాడు ఆ హిమాలయుడు. అప్పుడు బ్రాహ్మణులలో శ్రేష్ఠుడైనటువంటి పురోహితుడు ఇతర బ్రాహ్మణుల సహయోగముతో కృపా దృష్టితో ఆధ్యాత్మిక విద్యను ఉపదేశించాడు. అందరికీ కూడా సుఖప్రదమైనటువంటి రీతిలో నచ్చజెప్పాడు. పార్వతి భక్తిభావంతో తల్లిదండ్రులకు, గురువులకు, పెద్దలకు, దేవతలకు నమస్కారం చేసింది. ఆ జనని మహామాయ అగుచూ లోకాచార పరాయణురాలు అగుచూ కూడా పదే పదే ఏడుస్తూ ఉందమ్మా. పార్వతి ఏడ్చుటే అతని స్త్రీలందరూ కూడా ఏడుస్తూనే ఉన్నారు. అంత తల్లి అయినటువంటి మేనక ఎక్కువగా ఏడ్చింది. సోదరుడు మొదలగు వారి స్థితి కూడా అట్లే ఉంది. శివ తల్లి, వదినలు, ఇతర స్త్రీలు పదే పదే ఏడుస్తూ ఉన్నారు. అంత సోదరులు తండ్రిని కూడా ప్రేమపూరితమైనటువంటి సౌహార్ద్రములతో ఏడవకుండా ఉండలేకపోయారు. ఆ సమయం బ్రాహ్మణులందరూ కూడా కలిసి అందరికీ కూడా గౌరవంతో నచ్చజెప్పారు. యాత్రకు ఇది అన్నిటికంటే సుఖప్రదము, ఉత్తమమైనటువంటి లగ్నము అని సూచించారు. అప్పుడు హిమాచలుడు అతని పత్ని అయినటువంటి మేనక వివేకంతో ధైర్యాన్ని వహించి పార్వతి ఆశీర్ణరాలగడం కోసం పల్లకిని తెప్పించారు. అలా బ్రాహ్మణ పత్నులు ఆ శివాను పల్లకి ఎక్కించారు. అందరూ కలిసి ఆశీర్వదించారు. తల్లిదండ్రులు, బ్రాహ్మణులు తమ శుభాకాంక్షలను కూడా తెలిపారు. పార్వతికి మేనకా హిమాలయులు మహారాణికి యోగ్యమైనటువంటి వస్తువులను అందజేశారు. నానా విధములైనటువంటి ద్రవ్యములను శుభరాశిని కానుకగా ఇచ్చారు. అవి ఇతరులకు పరమ దుర్లభము. శివాదేవి సమస్త గురుజనులకు, తల్లిదండ్రులకు, పురోహితులకు, బ్రాహ్మణులకు, వదనులు మొదలైనటువంటి ఉత్తమమైనటువంటి స్త్రీలందరికీ కూడా నమస్కరించి ఆ యాత్ర బయలుదేరింది, యాత్రగా బయలుదేరింది. పుత్రులతో కూడినటువంటి ధీమంతుడైనటువంటి హిమాచలుడు కూడా స్నేహవశుడై వారు వెనువెంట వెళ్తూ ఉన్నాడు. దేవతలతో కూడి శివుడి ప్రసన్నతతో నిరీక్షించేటువంటి చోటికి చేరుకున్నారు. అందరూ కూడా అతడు సంతోషంతో పరస్పరము కూడా కలుసుకున్నారు. అందరూ కూడా భగవంతునికి నమస్కారం చేశారు. ఆ స్వామిని ప్రస్తుతిస్తూ నగరానికి తిరిగి వెళ్ళిపోయారు. తదనంతరం కైలాసమునకు చేరి భగవంతుడైనటువంటి శివుడు పార్వతితో ఈ విధంగా అంటున్నాడు, ఓ దేవేశ్వరి, నీవు ఎల్లప్పుడూ కూడా నా ప్రాణ ప్రియవే సుమా. నేను లీలగా ఈ విషయమును గుర్తు గుర్తుకు తెచ్చుకున్నాను, నీకు గుర్తు తెచ్చుతున్నాను. నీకు పూర్వజన్మ విషయములు జ్ఞాపకం ఉన్నవు కదా, అందువలన మన ఇరువురి నిత్య సంబంధము కూడా నీకు జ్ఞాపకం ఉన్నట్లయితే తెలుపవలసింది. అలా తన ప్రాణనాథుడైనటువంటి మహేశ్వరుని యొక్క మాటలను విన్నటువంటి శంకరుని యొక్క నిత్య ప్రియమైనటువంటి పార్వతి చిరునవ్వుతో విధంగా అంటోంది, ఓ ప్రాణేశ్వర, నాకు అన్ని విషయములు కూడా గుర్తున్నాయి, కానీ ఇప్పుడు దీనిని గురించి ప్రస్తావించవద్దు. ఇప్పుడు చేయవలసినటువంటి కార్యమును శీఘ్రంగా పూర్తి చేయండి అని ఆ అమ్మవారు ఆ దేవేశ్వరి కైలాసగిరికి చేరిన తర్వాత భగవంతుని శివునితో పలికినటువంటి మధురమైనటువంటి శబ్దాలు. మరలా బ్రహ్మదేవుడు అంటున్నాడు, ఓ నారద, అలా పార్వతీదేవి వందల కొలది సుధాధారలతో సమానమైనటువంటి మధురమైనటువంటి వచనములని లోకాచార పరాయణుడైనటువంటి విశ్వనాథుడు మిక్కిలి ఆనందించాడు. ఆ స్వామి సామగ్రినంతయు కూడా ప్రోగు చేసి నారాయణాది దేవతలు కూడా మనోహరమైనటువంటి భోజ్య పదార్థములను కూడా సమర్పించాడు. ఇలాగే తన వివాహమునకు వచ్చినటువంటి ఇతరులకు అందరికీ కూడా భగవంతుడైనటువంటి శంకరుడు ప్రేమతో సుమధుర రసయుక్తమైనటువంటి నానా విధములైనటువంటి అన్నపానాలని కూడా ప్రసాదించాడు. భోజనం చేసిన తర్వాత సకల దేవతలు కూడా నానారత్న విభూషితులై తమ పత్నులతో సేవకాగణముతో వచ్చి ప్రభు అయినటువంటి చంద్రశేఖరునికి నమస్కారం చేశారయ్యా. ప్రియవచనములతో ఆనందముతో ఆ స్వామిని స్తుతించారు. ఆ ప్రభువునకు పరిక్రమ చేసి, అనగా ప్రదక్షిణం చేసి ఆ ప్రభువు వివాహమును ప్రశంసించుతూ తమ తమ ధామములకు వెళ్ళిపోయారు. ఓ మునీంద్ర, నారద, సాక్షాత్తు భగవంతుడైనటువంటి శివుడు లోకాచారమును అనుసరించి వామన రూపధారి అయినటువంటి శ్రీహరి కశ్యపునకు నమస్కరించినట్లుగా విష్ణు భగవానుకు బ్రహ్మదేవునికి కూడా నమస్కారం చేశాడు. బ్రహ్మదేవుడే చెబుతున్నాడు, నాకు కూడా నమస్కారం చేశాడయ్యా అని. నాకే కాదు విష్ణు భగవాను కూడా చేశాడు. అంత విధాతనైనటువంటి నేను అనగా బ్రహ్మదేవుడు చెబుతున్నాడు, నేను విష్ణుదేవుడు కూడా ఆ స్వామిని హృదయమును హత్తుకుని ఆశీర్వదించాం.
తదుపరి శ్రీహరి ఆయనను పరబ్రహ్మ పరమాత్మ అని భావిస్తూ స్తుతించాడు. దాని తర్వాత నాతో కూడి విష్ణు భగవానుడు, అనగా బ్రహ్మదేవుడితో కూడి విష్ణు భగవానుడు పరమశివునితో సెలవు గైకొని శివాశివులకు చోటులు జోడించి వారి వివాహము ప్రశంసించుచు ఎవరి ధామములకు వారు వెళ్ళిపోయారు. అలా భగవంతుడైనటువంటి శివుడు పార్వతితో ఆనందంగా విహరించుచు తమకు నివాస నిలయమైనటువంటి కైలాసమున నివసిస్తూ ఉన్నాడు. సమస్త శివగణములకు అపార ఆనందం కలిగింది. వారు మిక్కిలి భక్తిపూర్వకంగా అలా శివ శివులను ఆరాధిస్తూ ఉన్నారు. నాయన నారద, ఇలా పరమమంగళప్రదమైనటువంటి ఈ శివుని యొక్క వివాహం, ఆ వివాహ యొక్క ఘట్టమనంతా కూడా నీకు వర్ణించానయ్యా. ఇది సకలమైనటువంటి మనోవ్యధలను, కష్టములను, నష్టములను, శోకములను నశింపజేసేటువంటిది. మంగళప్రదము, ఆనందప్రదము, ధనము, ఆయువు, ఆయుష్ని కూడా వృద్ధి చేసేటువంటిది. అలా భగవంతుడైనటువంటి పార్వతీ శంకరులను మనస్సునందు నిలుపుకున్నటువంటి మానవుడు ఎల్లవేళలా కూడా పవిత్రుడవుతాడు. ప్రతిదినము కూడా ఈ ప్రసంగమును విన్నా లేక నియమపూర్వకంగా ఇతరులకు వినిపించినటువంటి వాడు, ధ్యానం చేసినటువంటి వాడు, మననం చేసినటువంటి వాడు శివలోకమును తప్పకుండా పొందుతాడయ్యా. ఇది మంగళములకు ఆవాస స్థానము, సకల మంగళప్రదము, అద్భుతమైనటువంటి గాథ. ఇది సకల విఘ్నములను కూడా తొలగిస్తుంది, సమస్త రోగములను కూడా నశింపజేస్తుంది. దీని ద్వారా స్వర్గము, యశస్సు, ఆయువు, పుత్ర పౌత్ర ప్రాప్తి కలుగుతుంది. సకల కోరికలను కూడా నెరవేర్చేటటువంటిది ఈ ఘట్టము, ఈ కళ్యాణప్రదమైనటువంటి శివ శివాని యొక్క కళ్యాణ ఘట్టం. ఈ లోకమనందు భోగమును, పరలోకమనందు మోక్షాన్ని కూడా ప్రసాదిస్తుందయ్యా. ఈ శుభ ప్రసంగమును వింట వినటం వలన అకాల మృత్యువు, అపమృత్యువు, మహామృత్యు భయం తొలగిపోతుంది, పరమశాంతి లభిస్తుంది. ఇది సకల దుఃఖములను కూడా నశింపజేస్తుంది, బుద్ధిని వివేకాలను కూడా సాధించేటువంటిది. తన శుభమును కోరేటువంటి వాడు శివ సంబంధమైనటువంటి ఉత్సవమును అన్నిటి యందు కూడా ప్రసన్నత ప్రయత్నంతో దీన్ని పఠించాలి, వినాలి, మననం చేయాలి, ధ్యానం చేయాలి. అలా ఈ భగవంతుడైన శివుడికి సంతోషాన్ని చేకూర్చేటువంటిది. విశేషంగా దేవతలు మొదలైనటువంటి వారిని ప్రతిష్ఠించేటువంటి సమయమున శివ సంబంధమైనటువంటి అన్ని కార్యముల యొక్క ప్రసంగమునందు కూడా వీటిని పఠించాలయ్యా.
అంతేకాదు, లేదా పవిత్రుడై శివపార్వతుల యొక్క ఈ కళ్యాణప్రదమైనటువంటి చరిత్రను శ్రవణం చేయాలి. అలా చేయడం వలన సకల కార్యములు కూడా వారికి సిద్ధిస్తాయి. ఇది సత్యము, సత్యము, ఇందులో సందేహం లేదు అని బ్రహ్మదేవుడు నారదునకు ఈ విధంగా శివ శివాని యొక్క కళ్యాణ ఘట్టం యొక్క ప్రాముఖ్యతను కూడా, అలా వినట్లయితే వచ్చేటువంటి ఆ పార్వతీఖండ శ్రవణం యొక్క మహిమ కూడా తెలియజేశాడని తెలియజేస్తూ ఈ రోజున ఇంతవరకు కూడా మనం ఈ శివ మహాపురాణంలో రుద్ర సంహిత పార్వతీఖండం ఈ రోజుతో ముగిసినది. రేపటి నుండి మనం అందరం కూడా రుద్ర సం శ్రీ శివ మహాపురాణము రుద్ర సంహిత చతుర్థ ఖండమంగా కుమారఖండం గురించి మనం రేపటి నుంచి తెలుసుకోబోతున్నామని తెలియజేస్తూ ఈ రోజు మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. కైలాసగిరివాసాయ రుద్రాయ పరమాత్మనే సచ్చిదానంద రూపాయ వటవృక్ష చింతామణి శ్రీ గురు దక్షిణామూర్తయే దివ్యమంగళ మంగళం దివ్యమంగళ మంగళం దివ్యమంగళ మంగళం. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.